ఇక మీదట ఏ సబ్ రిజిస్టర్ కార్యాలయంలోనూ దేవాదాయ వక్ఫ్ భూములు వాటిలోని నిర్మాణాలకు రిజిస్ట్రేషన్లు చేయవద్దని రిజిస్ట్రేషన్ల శాఖను ఆదేశించింది telangana ప్రభుత్వం. ఈ నేపథ్యంలో పట్టా భూములను దేవాదాయ వక్ఫ్ భూములుగా పరిగణించి నిషేధిత జాబితాలో చేర్చిన భూములకు పరిష్కారం ఎలా? ఆ వివరాలు ఇప్పుడు తెలుసుకుందాం.
telangana లో వక్ఫ్ భూముల, దేవాదాయ భూముల రిజిస్ట్రేషన్ పూర్తిగా నిలిచిపోయేలాగా, ఆ భూములలో ఎలాంటి కట్టడాలకు అనుమతి ఇవ్వకుండా ఉండడం కోసం రెండు కొత్త జీవోలను ఇటీవలే రాష్ట్ర ప్రభుత్వం జారీ చేసింది. కొత్త ఆర్ఓఆర్ చట్టంపై అసెంబ్లీలో చర్చ జరుగుతున్న సందర్భంలో గౌరవ ముఖ్యమంత్రి గారు ఒక హామీ ఇచ్చారు. ఇప్పటికీ నిషేధిత భూముల జాబితాలో వక్ఫ్ భూములు ఉన్నా, ఎండోన్మెంట్ భూములు ఉన్నా సరే ఇంకా రిజిస్ట్రేషన్ జరుగుతున్నాయని, ఆ భూముల మీద కట్టడాలకు పర్మిషన్స్, బిల్డింగ్ పర్మిషన్స్ వస్తున్నాయి, ఇట్లాంటి వాటి మీద చర్య తీసుకోవాలని సూచన వస్తే ఇంకా రాబోయే రోజులలో వీటి మీద కఠినంగా ఉండబోతామని, అదేవిధంగా నిషేధిత జాబితాలో ప్రతి వక్ఫ్ భూమి, ప్రతి ఎండోన్మెంట్ భూమి చేర్చేలాగా చూస్తామని, ఒకసారి నిషేధిత ఆస్తుల జాబితాలో ఈ భూములు చేరితే అది Dharani, రాబోయే Dharani పోర్టల్లో ఆటో లాక్లో పెట్టేస్తారు. అంటే ఇంకా ఆ భూములపై ఏ రిజిస్టర్ అధికారి కానీ, అది తహసీల్దార్ కావచ్చు, సబ్ రిజిస్ట్రార్ కావచ్చు, ఎలాంటి మార్పు చేర్పులు చేయకుండా ఆటో లాక్లో పెడతామని వారు హామీ ఇవ్వటం జరిగింది. ఆ హామీ మేరకు telangana ప్రభుత్వం ఇటీవల రెండు జీవోలు జారీ చేసింది. అందులో ఒకటి జిఓఎంఎస్ నెంబర్ నూట ఏడు, ఇది ఇరవై ఎనిమిది సెప్టెంబర్ రోజున ఎండోన్మెంట్ భూములకు సంబంధించిన జీవో జారీ చేయటం జరిగింది. ఇక మరొక జీవో జిఓఎంఎస్ నెంబర్ పదిహేను, ఇది వక్ఫ్ భూములకు సంబంధించిన జీవో. ఈ రెండు జీవోలు ఇప్పుడు ఏం చెప్తున్నాయి అంటే రెండు మూడు కీలక అంశాలు. ఇప్పటికే రిజిస్ట్రేషన్ చట్టంలోని సెక్షన్ ఇరవై రెండు ఏ ప్రకారం, ఇది కొత్తగా రెండు వేల ఏడులో చేర్చిన సెక్షన్, ఈ సెక్షన్ ప్రకారము ఐదు ఆరు రకాల భూముల నిషేధం ఉంటుంది. ఆ నిషేధిత జాబితాలు రూపొందించి కలెక్టర్లు, వక్ఫ్ భూమి అయితే వక్ఫ్ వక్ఫ్ అధికారులు, ఎండోన్మెంట్ అధికారులు సబ్ రిజిస్ట్రార్లకు పంపాల్సి ఉంటుంది. ఆ జాబితాలో కనుక ఈ సర్వే నెంబర్ ఉన్నట్లయితే సబ్ రిజిస్ట్రార్లు ఎలాంటి రిజిస్ట్రేషన్ చేయడానికి వీలు లేదు అని ఇప్పటికే చట్ట నియమం ఉంది. కానీ కొన్ని కొన్ని సందర్భాలలో వక్ఫ్ భూమి అయిండి కూడా నిషేధ జాబితాలకు ఎక్కలేదు, కొన్ని సందర్భాల్లో ఎండోన్మెంట్ భూమి అయి ఉండి కూడా నిషేధ జాబితాలకు చేరలేదు. కాబట్టి ఇప్పుడు ఈ జీవోలు ఏం చెప్తున్నాయంటే వెంటనే సంబంధిత అధికారులు పూర్తి వక్ఫ్ భూముల వివరాలు, ఎండోన్మెంట్ భూముల వివరాలు రిజిస్ట్రేషన్ శాఖకి పంపాలి. అదేవిధంగా Dharani వెబ్సైట్ మెయింటైన్ చేసే అధికారులు కూడా పంపాల్సి ఉంటుంది. ఇలా ఒకసారి జాబితాలు వెళ్ళిన వెంటనే ఏ ఏ సర్వే నెంబర్లో అయితే వక్ఫ్ భూములు, దేవాదాయ శాఖ ఎండోన్మెంట్ భూములు ఉన్నాయో వాటన్నిటిని కూడా ఆటో లాక్లో పెట్టడం జరుగుతుంది. ఇంకా ఎలాంటి రిజిస్ట్రేషన్ జరగటానికి కానీ, ఎలాంటి మ్యూటేషన్లు జరగటానికి కానీ వీలు వీలు ఉండదు.
ఇదొకటి. ఇక రెండో కోణం ఏంటంటే ఈ వక్ఫ్ భూముల ఎండోన్మెంట్ భూముల వివరాలను జిల్లా కలెక్టర్లకి, మున్సిపల్ అధికారులకి, పంచాయతీ అధికారులకు కూడా పంపడం జరుగుతుంది. అలా పంపాలని ఆదేశాలు ప్రభుత్వం ఇచ్చింది. ఒకసారి ఈ ఈ వివరాలన్నీ కనుక సంబంధిత పంచాయతీ అధికారులకు, మున్సిపల్ అధికారులు చేరిన తర్వాత ఆ భూములపై ఎలాంటి నిర్మాణాలు చేపట్టడానికి అనుమతులు ఇక ఇవ్వటానికి వీలు ఉండదు. అలా అనుమతులు ఇస్తే కూడా చెల్లవు. సో వీటికి సంబంధించి telangana ప్రభుత్వం జారీ చేసిన కొత్త జీవోలు. కొంతమంది పట్టా భూములు కూడా వక్ఫ్ భూమి అనో ఎండోన్మెంట్ అనో ఇప్పుడు జాబితాలో చూపిస్తుంది. అలాంటి వాళ్ళకు కూడా కొంత ఊరట కలగాలి. కాబట్టి ప్రభుత్వం ఏదైతే వక్ఫ్ భూముల, ఎండోన్మెంట్ భూముల జాబితాల్ని మరొకసారి సబ్ రిజిస్ట్రార్ కార్యాలయాలకు పంపుతుందో, అలా పంపే సందర్భంలో ఏమైనా అభ్యంతరాలు ఉన్నట్లయితే ఎవరైతే వాటిని పట్టా భూములుగా భావిస్తున్నారో అలాంటి వాళ్ళందరూ అభ్యంతరాలు స్వీకరించి ఆ సమస్యల్ని ఒకేసారి పరిష్కారం చేసినట్లయితే పట్టా భూముల యజమానులకు ఇబ్బంది కలగకుండా ఉంటుంది, వాళ్ళు కోర్టుల చుట్టూ తిరగకుండా ఉంటుంది. ప్రస్తుతానికి అది పట్టా భూమి అయి పాస్ పుస్తకం ఉండి టైటిల్ డీడ్ ఉన్నా, పాత పుస్తకం ఉన్న వాళ్ళు కొంతమంది ఉన్నారు, కొత్తగా పుస్తకాలు వచ్చిన వాళ్ళు కొంతమంది ఉన్నారు. కానీ ఇప్పుడు వక్ఫ్ భూములు అని చెప్పి నిషేధ జాబితాలో చేర్చారు, దేవాదాయ శాఖ భూములు అని చెప్పి ఎండోన్మెంట్ లిస్టులో చేర్చారు, నిషేధ జాబితాలో ఆ మేరకు చేరిపోయాయి. ఇలా చేరిన తర్వాత వాళ్ళు పరిష్కారం చేసుకోవాలంటే వక్ఫ్ ట్రిబ్యునల్కో ఎండోన్మెంట్ ట్రిబ్యునల్కో వెళ్ళాల్సి వస్తుంది, సివిల్ కోర్టు కన్నా వెళ్ళాల్సి వస్తుంది, హైకోర్టు కన్నా వెళ్ళాల్సి వస్తుంది. ఏళ్ల తరబడి తిరిగే పరిస్థితి ఉంది. కాబట్టి ఒక పక్కన దేవాదాయ వక్ఫ్ భూములు కాపాడడానికి పటిష్టమైన చర్యలు ఇలా తీసుకుంటూనే, ఆ చర్యలు కొనసాగిస్తూనే ఎవరైతే పట్టా భూములు పొరపాటుగా ఈ జాబితాలో చేరాయో వాటి పరిష్కారాన్ని కూడా ప్రభుత్వం ప్రయత్నం చేయాలి. ఇది రెండో అంశం.